హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ వీడియోలో ఒక ఈపీఎఫ్ ఖాతాదారుడు మెంబర్ కనుక చనిపోతే తన మీద ఆధారపడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో ఆ క్లైమెంట్ అనేవాళ్ళు పిఎఫ్ విత్డ్రా చేసినప్పుడు, అంటే యాక్చువల్గా ఏంటంటే కొంతమంది ఉద్యోగం చేస్తూ మరణిస్తారు, అట్లాగే కొంతమంది ఉద్యోగం వదిలేసిన తర్వాత మరణిస్తారు. అయితే వాళ్ళ సంబంధించిన అమౌంట్ అనేది నామినీ తీసుకోవాలి లెక్క ప్రకారం. అయితే ఇక్కడ మనకి ఏంటంటే ఫామ్ 20 ఉంటుంది, 5if ఉంటుంది, అట్లాగే 10D కూడా ఉంటుంది అన్నమాట. ఓకేనా? సో కొన్ని కేసుల ప్రకారం ఇవి మనం అప్లై చేస్తూ ఉంటాం అన్నమాట. వీటి గురించి మీకు తెలుసు, మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు. సో ఈ ఫామ్ 20 ఏంటి, అలాగే 5if ఏంటి, అలాగే 10D ఏంటి అని చెప్పేసి. లేదు మాకు తెలియదు అంటే కనుక ఈ వీడియో కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా? కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా వాటి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. అయితే వాళ్ళ సంబంధించిన అమౌంట్ మనము తీసుకోవాలి, రాబట్టుకోవాలంటే మనం ఎట్లాంటి డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయాలి ఈపీఎఫ్ వారికి, మనం ఎట్లాంటివి మనం అరేంజ్ చేసుకోవాలి అనే విషయాలు మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అంతేకాకుండా లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. సో చాలామంది లైక్ చేయట్లేదు, ఓకేనా? సో తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే కనుక, సో మీరు ఇక్కడ చూడొచ్చండి, మన సబ్స్క్రైబర్లో ఒకరికి ఏంటంటే వీళ్ళు ఈ క్లెయిమ్ సంబంధించిన డెత్ క్లెయిమ్ సంబంధించిన సబ్మిట్ చేశారు. సబ్మిట్ చేస్తే కనుక దాన్ని ఈపీఎఫ్ వారు రిజెక్ట్ చేశారన్నమాట. ఓకేనా? ఎందుకు రిజెక్ట్ చేశారు అనే కారణాలు, అసలు మేము రిజెక్ట్ చేయడానికి కొన్ని కారణాలు, అంటే ఈపీఎఫ్ రిజెక్ట్ చేయడానికి కారణాలు అనేది కొన్ని ఇక్కడ మెన్షన్ చేస్తుంది అనమాట. అసలు ఏ ఏ కాపీస్ అనేవి సబ్మిట్ చేయాలి ఏంటి అనే విషయాలు. ఓకే, అయితే యాక్చువల్గా మనకి కావాల్సిన మెయిన్ డాక్యుమెంట్స్ గురించి మీకు చెప్తున్నాను ఈ వీడియోలో. మెంబర్ కనుక ఈపీఎఫ్ ఖాతాదారు చనిపోతే ఆ తర్వాత నామినీ క్లైమెంట్ అనేవాళ్ళు ఆ డబ్బు తీసుకోవాలంటే కనుక ఈ డాక్యుమెంట్స్ అనేవి మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చండి. మెయిన్గా మనకి ఒక 4 డాక్యుమెంట్స్, ఓకేనా? సో 4 డాక్యుమెంట్స్ అనేవి మనం అరేంజ్ చేసుకోవాలి. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. First of all submit FMC copy attested by the employer అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. సో చాలామంది తెలిసే ఉంటుందండి ఎఫ్ఎంసి కాపీ ఏంటనేది. సో అంటే మనకి ఇక్కడ షార్ట్ కట్లో ఉంది. ఎఫ్ఎంసి అంటే ఏం లేదండి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అనమాట. ఓకేనా? ఇది ఎక్కడ దొరుకుతుంది ఏంటి అనేది మీలో చాలామంది తెలిసే ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయాలు కానివ్వండి, ఈ సేవల్లో కానివ్వండి, వెళితే తప్పనిసరిగా మనకి ఏంటంటే అక్కడ అప్లై చేసుకోవచ్చు అనమాట ఈ యొక్క ఎఫ్ఎంసి సర్టిఫికేట్ గురించి. ఓకేనా? Family member certificate. So తప్పనిసరిగా ఇది ఉండాల్సిందే. ఓకేనా? అట్లాగే మనకి ఏంటంటే ఇక్కడ submit claimant and dependent members group photo. Group photo అనేది తప్పనిసరిగా ఉండాలండి. ఎవరైతే డిపెండెంట్స్ అలాగే మెంబర్స్ సంబంధించిన గ్రూప్స్ అంటే వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన కాపీ ఈ యొక్క ఫోటోగ్రాఫ్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే బ్యాంకు డీటెయిల్స్ అండి, అండ్ బ్యాంక్ పాస్బుక్ లేదా cheque with same bank branch address and IFSC. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, మనకి మీరు ఏదైతే బ్యాంకు బ్రాంచ్ ఉంటుందో ఓకేనా, దానికి సంబంధించిన అడ్రస్ అనేది మెన్షన్ అయ్యి ఉండాలన్నమాట. ఈ పాస్బుక్ మీద కానివ్వండి, అట్లాగే చెక్ బుక్ మీద కానివ్వండి, అట్లాగే అకౌంట్ నెంబర్, IFSC కోడ్లు ఇవన్నీ కూడా మెన్షన్ అయ్యి ఉండాలి. అంటే క్లియర్గా విజిబుల్గా కనిపించి ఉండాలన్నమాట మీరు ఇచ్చే కాపీలో. అండ్ డిపెండెంట్ మదర్స్ కాపీ అనేది తప్పనిసరి, అంటే ఆధార్ కాపీ అనేది తప్పనిసరిగా ఉండాలి. మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, క్లైమెంట్ ఆధార్ కాపీ ఏదైతే ఉందో అది తప్పనిసరిగా మనం సబ్మిట్ చేయాల్సిందే, ఓకేనండి. అండ్ ఆ తర్వాత మనకి ఏంటంటే నాన్ ఎంప్లాయ్మెంట్ డిక్లరేషన్ అనేది తప్పనిసరిగా ఇక్కడ మెన్షన్ చేయాలి, అంటే ఇవ్వాలని చెప్పేసి క్లియర్గా ఇచ్చారండి, ఓకేనా. సో ఈ యొక్క నాన్ ఎంప్లాయ్మెంట్ డిక్లరేషన్ అనేది బై సెల్ఫ్ మనం ఇవ్వాలి. మీరు ఎంప్లాయ్ దగ్గరికి వెళ్ళినా వాళ్ళు ఇస్తారు, ఒకవేళ ఇవ్వకపోతే కనుక మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తారనమాట. Self declaration by the member లేదా క్లైమెంట్ అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో సో వాళ్ళు సెల్ఫ్ డిక్లరేషన్ అనేది ఈ Non employment Certificate అనేది వీళ్ళు ఇవ్వాలన్నమాట. Non employment Certificate అంటే ఏం లేదండి, ఇక్కడ మెంబర్ అనే వాళ్ళు ఎక్కడ ఎప్పుడు జాయిన్ అయ్యారు, అట్లాగే ఎప్పుడు రిలీవ్ అయ్యారు అనే విషయాలు ఇక్కడ మెన్షన్ చేయాలి, అంతే, ఇంకేం లేదు, ఓకేనా. ఎందుకంటే ఇది ముఖ్యంగా ఎవరికి ఉపయోగపడుతుందంటే కనుక ఉద్యోగం మానేసిన తర్వాత చనిపోతూ ఉంటారు కదా, ఓకేనండి. సో అట్లాంటి వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి సంబంధించిన ఎవరైతే నామినీ ఉన్నారో అట్లాంటి వాళ్ళకి ఈ కాపీ అనేది ఉపయోగపడుతుంది అనమాట. సర్వీస్లో ఉంటుండగా అయితే ఎట్లాంటి ఇబ్బంది ఉండదు, సర్వీస్లో లేకపోతే కనుక అంటే గ్యాప్ వస్తుంది, ఉద్యోగం మానేసిన తర్వాత చనిపోతే, సో వాళ్ళకి సంబంధించిన అంటే ఎవరైతే మెంబర్స్ చనిపోయారో వాళ్ళు ఎప్పుడు జాయిన్ అయ్యారో ఆ ఎస్టాబ్లిష్మెంట్లో, ఎప్పుడు లీవ్ అయ్యారు అనే విషయాలు ఇక్కడ నాన్ ఎంప్లాయ్మెంట్ సర్టిఫికేట్లో మెన్షన్ చేసి ఇక్కడ సిగ్నేచర్ చేసి వాళ్ళకి ఇస్తే సెల్ఫ్ ఇదంతా మనకి మనమే ఇవ్వాలి, ఇంకెవరి సైన్లు దీంట్లో అవసరం లేదు. ఒకవేళ మీ ఎంప్లాయ్ దగ్గరికి వెళ్ళినా సో వాళ్ళైనా ఇస్తారు ఇది, ఓకేనా. చూసారు కదా, మనకి మెయిన్లీ కావాల్సిన సర్టిఫికేట్స్ ఇవ్వండి. సో ఇవి మనం అరేంజ్ చేసుకోవాలన్నమాట, ఓకేనా. అరేంజ్ చేసుకొని ఫర్దర్గా మనము మూవ్ అవ్వాలి, ఓకేనా. సో ఏమేమి కావాలి ఏంటి అనేది మీకు క్లియర్గా అర్థమయ్యాయి అనుకున్నారు. ఇవి మిస్ అయితే కనుక తప్పనిసరిగా ఏంటంటే రిజెక్ట్ చేసి పారేస్తారండి ఈపీఎఫ్ వారు, ఓకేనా. సో తప్పనిసరిగా అవి ఉంటేనే మనకి మనము సంబంధించిన అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవడానికి కానివ్వండి, లేకపోతే పెన్షన్కి అప్లై చేసుకోవడానికి కానివ్వండి, అట్లాగే EDLI scheme సంబంధించిన డబ్బులు రాబట్టుకోవాలన్నా ఇవన్నీ ఉండాల్సిందే తప్పనిసరిగా, మెయిన్లీ డాక్యుమెంట్స్, ఓకేనా. ఇది అందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఉద్దేశంతో. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మనల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మరి తెలుసుకోవడం వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన మన బెల్ బటన్ యాడ్ చేయండి. Thank you for watching and Jai Hind.